రజాకార్లపై చిచ్చర పిడుగులు తిరుగుబాటు చేసి అమరుడైన పండగ సాయన్న ముదిరాజ్ జయంతి మరియు వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని డిమాండ్కు రోజురోజుకు మద్దతు పెరుగుతూ వస్తుంది. ఈ సందర్భంగా నేడిక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ సాయన్న జయంతిని బహుజనులు, ప్రత్యేకించి ముదిరాజ్ సోదరులు ఒక పండుగలాగా జరుపుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున హైదర్ షాకోట్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. తన పోరాట ప్రతిమ ద్వారా జాతికి అద్భుతమైన సందేశాన్ని పండుగ సాయన్న ఇచ్చారని, నేటి స్థలానికి స్ఫూర్తిగా నిలిచారని తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో హైదర్ షాకోట్ పిఎసిఎస్ చైర్మన్ బుర్రా రామదాస్ ముదిరాజ్, హైదర్ షాకోట్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మరియు రాజేంద్రనగర్ నియోజకవర్గం కొరివి కృష్ణస్వామి కమిటీ ఇన్ఛార్జి పూర్ణం నరసింహారావుతో పాటు మన్నే మోహన్ ముదిరాజ్, G Venkatesh Mudiraj, V Venkatesh Mudiraj, A Santosh Mudiraj, P Sampath Kumar Mudiraj, B Srinivas Mudiraj, Delhi Mahesh Mudiraj, Gorre Gorre Burra Chandrasekhar Mudiraj, Borra Chandrasena Mudiraj, K Narasimha Mudiraj, SIB Chandrasekhar Mudiraj, P Dasaratha Mudiraj, G Balaraj Mudiraj, K Amarnath Mudiraj, V Prakash Mudiraj, K Pandu Mudiraj, Ramu Seri Mudiraj, D Praveen Mudiraj, M Venkatesh Mudiraj, S Yadagiri Mudiraj, Y Praveen Kumar Mudiraj, P Rajakumar Mudiraj, Narsing CH Narasimharao Mudiraj తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో గల హైదర్షాకోట్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ తెలంగాణ రాబిన్ హుడ్గా ప్రఖ్యాతిగాంచిన పండగ సాయన్న గారి జయంతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ముదిరాజ్ సామాజిక వర్గం సోదరులు కావచ్చు, ఇక్కడ బీసీ సోదరులందరూ చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఈ నేపథ్యంలో పండగ సాయన్న గురించి ఇక్కడ మనకు అందుబాటులో హైదర్ షా కోట్ పిఎస్సి చైర్మన్ గారు బొర్రా రామదాస్ ముదిరాజ్ గారు ఉన్నారు. రామదాస్ గారు, చెప్పండి, పండుగ సాయన్న గారి గురించి ప్రత్యేకత ఏంటి సమాజానికి?
ఆయన ఎన్నో సేవలు చేశాడు ముదిరాజు సంఘానికి కానీ దేనికైనా కానీ ప్రజలకు బడుగు బలైన వర్గాలకు ఎన్నో సేవలు చేశాడు కాబట్టి పండుగ సాయన్న జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఆయన ఎప్పుడు ఆయన ఆశయాలకు మనం ముందుండి ఆయన ఆశయాలను గుర్తు చేసుకుంటూ మనం కూడా ఆయన లేక సేవలు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఆయనను గుర్తించుకుంటూ ఈరోజు ఆయన జయంతిని మనం జరుపుకోవడం జరుగుతుంది హైదరాబాద్ గ్రామంలో.
అంటే ఇప్పుడు మన పండుగ సాయన్న గురించి ఇప్పటి తరానికి బ్రీఫ్గా 1 మినిట్లో ఏమన్నా చెప్పగలరా?
ఇప్పుడు ఎందుకంటే ఆయన చేసిన సేవలకు ఆయన చేసినటువంటి సేవలు మరవలేనివి అనమాట. అవి అటువంటి సేవలను ఎంతోమంది రజాకార్ జమానాలో అక్కడక్కడ చేసినవన్నీ కూడా మనకు ముందు ఉన్నాయి కాబట్టి దాన్ని ఉద్దేశించే మనం కూడా ఆ విధంగా మన కులాన్ని కానీ మన బలువు బడైన వర్గాల వారందరం కూడా ఆయనను గుర్తించుకుంటూ ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ మనం కూడా ఆయన ఆశయాలను నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాము.
అంటే ఇక్కడ ఈ కార్యక్రమాలు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
10 సంవత్సరాల నుంచి మేము ఈ పండుగ సాయన్న గుర్తింపు చేసుకొని నడుపుకుంటున్నాము ఇక్కడ.
ధన్యవాదాలు. ఇక్కడ మనకు అందుబాటులో హైదర్షాకోట్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు రాజేంద్ర నగర్ అసెంబ్లీ నియోజకవర్గం కొరి కృష్ణస్వామి కమిటీ ఇన్ఛార్జ్ అయిన మనకు పూర్ణ నరసింహరావు గారు కూడా అందుబాటులో ఉన్నారు. నరసింహరావు గారు చెప్పండి మన పండుగ సాయన్న.
జై ముదిరాజ్. నేను నరసింహరావు ముదిరాజ్ మాట్లాడుతున్నా. ఈ కార్యక్రమాన్ని చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణ బంధు పండుగ సాయన్న గారు జయంతి జరుపుకోవడం జరుగుతుంది ఈరోజు. ఆయన పెత్తందారులని, పెద్ద పెద్ద వాళ్ళని ఎదుర్కొని మన ఉన్న వాళ్ళని, గరీబ్ వాళ్ళని ఎంతమంది ఖాళీ ముదిరాజులకే కాకుండా ఆయన బీసీలకు అందరికీ సేవలు చేసిండు, అందరికీ పంచిపెట్టిండు, పెద్దలను గుర్తుండే మన గరీబ్ వాళ్ళకు పంచుతుండే. అలాంటి పెద్ద మనిషిని ఆయనని ప్రతి సంవత్సరము గుర్తు చేసుకొని నా జయంతి కానీ వర్ధంతి కానీ ఇలాంటి మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలని నా ఉద్దేశం. ఎందుకంటే ముదిరాజు జాతి చాలా వెనుకబడి ఉన్నది. కనీసం ఇప్పుడన్నా కానీ మనము ఆయన చేసిన కార్యక్రమాలు ముందుకు తీసుకొస్తూ మన యువతకు ఇంకా ముందుకు మనం ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనం కూడా చూపించుకుంటూ పోతుంటే ఇంకా మనము ముందుకు పోతామని నా యొక్క ఉద్దేశం. కానీ పండుగ సాయన్న అంత ఇంత కాదు, ఆయన దొరలతోటి భూస్వాములతోటి పోరాడి ఆయనని తట్టుకోలేక దొంగచాటున ఆయనని నరికి తల నరికి మొండం ఒక దగ్గర తల ఒక దగ్గర పడేసిన రోజులు ఉన్నాయి. ఆ రోజులు మనకు ఆ చరిత్రలు మనకు తెలుసు కాబట్టి మనము మన పిల్లలకు, యూత్ పిల్లలకు ఆ చరిత్రను కూడా మనం చెప్పి ఇలాంటి ప్రోగ్రాంలు మనం చేసుకుంటా ఆయన జయంతిని వర్ధంతిని ఇలాంటి చేసుకుంటా వాళ్ళకు చెప్పుకుంటా పోతుంటే రేపు నెక్స్ట్ తరాలు కూడా వాళ్ళు కూడా ఇంకా ముందుకు చేస్తారని నా ఒక ఉద్దేశం ఆశిస్తున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్,
జై ముదిరాజ్. అంటే పండుగ సాయన్న గారు రజాకర్ల జమానా లేకపోతే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ
రజాకారుల జమానా, పెత్తందారుల జమానా, ఆనాటి నుంచే ఆయన పోరాడిండు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కూడా మనం చూస్తూనే ఉన్నాం, ఎవరు ఉన్నా కానీ పెత్తందారులదే నడుస్తుంటుంది. కానీ ఆయన ముందుకు ఆయన ధైర్య శక్తులు మించి ఆయనని ఎదుర్కొని, ఆయన శక్తి అయినంత మించి ఆయన ఎదుర్కొని అందరినీ ఎదుర్కొని మన గరీబులకు పంచిపెడుతుండే. అలా పెద్దలందరిని కొడుతుండే, మన గరీబులకు పంచిపెడుతుండే. మన ముదిరాజులకే కాదైనా బీసీలకు మొత్తం ఆయన సేవ చేసిండు, ఎంతో మందికి సహకరించాడు. కానీ అందుగురించి అతన్ని మనం మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఇలా జయంతి, నెక్స్ట్ మళ్ళీ వర్ధంతి వస్తుంది, వర్ధంతిని ఇలాంటి కార్యక్రమాలు మనం చేయాలి అని నా ఒక ఉద్దేశం. ఆయన అందరికీ చేసిండు కాబట్టి ఈ జయంతి వర్ధంతి గవర్నమెంట్ తరపు నుంచి చేయాలని. ఇలాగే మనము గాంధీ జయంతి ఎట్లా చేస్తాము, అంబేద్కర్ జయంతి ఎట్లా చేస్తాము, ఆ పెద్దలను మనం ఎట్లా చూసుకుంటాము, పండుగ సాయనని కూడా అలా చేర్చి గవర్నమెంట్ డిక్లేర్ చేయాలని నా ఒక ముఖ్య ఉద్దేశం ఇది.
ఓకే, ధన్యవాదాలు. ఇంకెవరైనా మాట్లాడతారా? ఎవరైనా మాట్లాడతారా?
అన్న.
బండ్లగూడెం ముదిరాజ్ సంఘం జనరల్ సెక్రటరీ.
జనరల్ సెక్రటరీ, బండ్లగూడ జాగీర్ ముదిరాజ్ సంఘం జనరల్ సెక్రటరీ బుచ్చయ్య.
చెప్పండి బుచ్చయ్య గారు, ఇక్కడ పండగ సాయన్న గురించి మీ అనుభవం.
పండుగ సాయన్న బీద ప్రజానీకానికి ఆయన చాలా సేవలు అందించిండు. ఆయన యొక్క ఆశయాలు ప్రతి గ్రామంలో మేము నెరవేర్చాలని గ్రామ గ్రామంలో ఇప్పుడు మేము పండుగ సాయన్న విగ్రహాలను కూడా పెట్టడానికి సిద్ధమవుతున్నాము. అందు గురించి ప్రభుత్వం కూడా దీన్ని ఒక ఇప్పుడు మహనీయులు మనోళ్ళు పెద్దలు ఉన్నారు, మహాత్మా గాంధీ అటువంటి వాళ్ళు ప్రజాసేవ చేసిన వాళ్ళు, అటువంటి వాళ్ళ మాదిరిగా ఈయనకు కూడా ఆయన వర్ధంతిని ప్రభుత్వం గుర్తించి ఒక ప్రభుత్వ పండుగగా ఇచ్చేసి ఆ రోజు సెలవు ప్రకటించే విధంగా చేయాలని మేము కోరుతున్నాం.
ధన్యవాదాలు.
బండ్లగూడ జాగీర్ వైస్ ప్రెసిడెంట్, నా పేరు నరసింహ. పండుగ సాయన్న ఒక బీసీలకే కాకుండా బడుగు వర్గాలు, ఎస్టీ, ఎస్సీలకు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన ఉన్న ప్రాంతంలో, ఆయన దృష్టిలో వచ్చిన మొత్తం ప్రాంతంలో ఆయన ఉన్నోళ్ళ తన తీసుకొని లేనోళ్ళకి పెట్టింది తప్ప ఆయన సొంతం చేసుకున్నది ఏం లేదు. ఆయన మా బీసీలల్లో మా ముదిరాజులకు ఒక మహావీరునిగా ఆ వీరునికి మేము తలంచుకుంటూ ఆయన అడగట్టిన వర్గాలకు కూడా చేసినటువంటి సేవలను మేము గుర్తిస్తూ మా ముదిరాజులలో కూడా మేము అతన్ని ముందుకు తీసుకొని ఇంత పెద్ద వీరుని మనము మన పెద్దలు మర్చిపోయారు కాబట్టి మనమన్నా మన యూత్ మనము ముంగలకి తీసుకొని ఆయన వెళ్ళవేళ తలంచుకొని ముంగల గవర్నమెంట్ కూడా ఆయన సేవలు మనము ఆయన చేసినటువంటి సేవలు గవర్నమెంట్ కూడా తెలియజేస్తూ గవర్నమెంట్ పరంగా కూడా ఏమేమి మనం పొందాలి, ఆయన విగ్రహం ఎట్లా చేయాలి, వేరే విగ్రహాలకు వాళ్ళ వాళ్ళ మతాల పరంగా తీసుకున్నారు కాబట్టి మా ముదిరాజు పరంగా మా బడుగు బలమైన ఎస్టీ ఎస్సీ వాళ్ళకు కూడా తీసుకొని ఆయన విగ్రహం పెద్ద లేవాల, రాష్ట్రం లేవాల, తెలంగాణ లేవాల, ఆయన ట్యాంక్ బండ్ మీద ఈ విగ్రహం నిర్మించాలని ఈ ఉన్నటువంటి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా అందరికీ చేయాలని, మా ముదిరాజులకు కూడా 60,000 జాబులు వస్తే మా ముదిరాజులకు ఒక్క జాబ్ కూడా రాలేదు. అది కూడా ఈ గవర్నమెంట్ గుర్తించి మాకు కూడా మా ముదిరాజులకు కూడా జాబులు వచ్చేటట్టు, రాజకీయ పరంగా ఎదిగేటట్టు, అన్ని వర్గాలలో కాకుండా మా వర్గం చాలా వెనకబడి ఉన్నది. చూడనీకి హైదరాబాద్లోనే ఉన్నారు ధనికులు తప్ప ఊర్లలో పోతే అధిక అధిక జనాభా మా వాళ్ళు పేదరికమే ఎక్కువ ఉన్నారు మా ముదిరాజులలో. మా పేదరికంలోనే ఎవరు గుర్తిస్తలేరు. పోయిన ప్రభుత్వం అసలు గుర్తించలేదు. ఈసారి ఈ ప్రభుత్వం గుర్తిస్తుందని ఈ ఉన్నటువంటి గవర్నమెంట్కు ఇంత రేవంత్ రెడ్డి ఇంతవరకు అయితే మాకు బాగానే చేస్తున్నాడు. కానీ మా కూడా డి నుంచి ఏలను మార్చాలని, మా వాళ్ళందరూ ముందంజలు కాకుండా కొంతనో గొప్పనో మా వాళ్ళకు సేవ చేయాలని పండుగ సాయనను మా ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి ఎంతో మంది ఉన్నారు మహనీయులు, మా మహనీయుని కూడా అక్కడ నిర్మించాలని మేము కోరుతున్నాం గవర్నమెంట్. మా ముదిరాజు తరఫున మనందరికీ ఉండాలని.
జై ముదిరాజ్.
జై
ధన్యవాదాలు.
అన్నమాట.
పండుగల సాయన్న జై.
జై ముదిరాజ్.
మన ప్రతి గ్రామంలో పేదవారికి చిన్ననగా పెద్దనగా మన పండుగల సాయన్న గారు అప్పట్లో రజాకర్ జమానాలో ఎవరికైనా కానీ పెద్దవాళ్ళని వాళ్ళని కొట్టి మన పేదవారికి పెడుతుండేవాడు. కాకపోతే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్న మన పేదవారికి అప్పటి ఇవి పండుగల సాయన్న ఎలా చేశాడో మా పేద పబ్లిక్ని కూడా మన సీఎం గారు గుర్తించి ప్రతి పేదవానికి వాళ్ళకు ఇళ్ల స్థలం కానివ్వండి, మరి వాళ్ళకు పింఛన్లు కానివ్వండి, మన జాబులు కానివ్వండి, ఇప్పుడు భర్త చనిపోయిన వాళ్ళ పింఛన్లు కూడా వాళ్ళు ఎంతోమంది గరీబ్ ఉన్నారు, ఎంప్లాయీస్ జాబులు లేక లక్షలు పెట్టి చదువుతున్నారు వాళ్ళు కాలేజీలల్లో, వాళ్ళకి చదువు జాబులు లేక వాళ్ళు వెనక ఏ పరిస్థితి ఉన్నారో అదే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి సీఎం గారు దయచేసి మన తెలంగాణ ప్రభుత్వంలో ఎక్కడున్నా మన ముదిరాజులు కానీ బీసీలు కానీ ప్రతి కులము వెనుకబడి ఉన్న కులాలన్నింటినీ వాళ్ళకు జాబులు కానీ అన్ని మంచితనంగా చేయాలన్నట్టు కోరుతున్నాను.
అంటే ప్రభుత్వం సాయన్న గారి గురించి ఏం చేయాలి అని అంటారు?
పండుగల సాయన్నకు మన ఆరమైసమ్మ టెంపుల్ దగ్గర అని అతని విగ్రహం చేస్తే మన బండ్లగూడ మున్సిపాలిటీ నుంచి బాగుంటుంది. మరియు బావ అన్నట్టు మన ట్యాంక్ బండ్ మీద కూడా మన అందరివి విగ్రహాలు ఉన్నాయి కాబట్టి పండుగల సాయన్నది కూడా ఆ ట్యాంక్ బండ్ మీద విగ్రహం పెడితే మన బీసీలు అన్ని కులాల వారు అందరికీ త్యాగం చేసిండు కాబట్టి ఆయన సేవలు బాగుంటుంది అన్నట్టు కోరుతున్నాను. జై.
ఇప్పుడు మీరు టీఎస్ఏ చైర్మన్గా ఉన్నారు, ప్రభుత్వం మీద ఏమన్నా ప్రెషర్ కానీ ఇలాంటివి ఏమన్నా ప్రయత్నాలు ఉన్నాయా?
చేద్దాము. మన సహాయ సహకారాలు కూడా ప్రభుత్వంతో మనం మాట్లాడి ఏదన్నా మన విగ్రహాల గురించి మాట్లాడి పండుగ సాయి అన్నది మరి బండ్లగూడ కార్పొరేషన్లో ఎక్కడన్నా స్థలం కేటాయించి మనం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎక్కడన్నా కేటాయించి ఆయన విగ్రహాన్ని పెట్టేటట్టుగా ప్రయత్నం చేద్దాం.
ఓకే, ధన్యవాదాలు.
Thank you.
మీరు మాట్లాడతారా సార్ రాజ్కుమార్ గారు?
వస్తానా?
కెమెరామెన్ సర్గార్ భాస్కర్ రెడ్డితో ఉప్పు వీరానేలు, రంగారెడ్డి జిల్లా.